Audio Jungle.
Welcome to P S V G R news.
బంగారుపేటలో ఒక వృద్ధాప్య పెన్షన్ తీసుకున్నటువంటి చేనేత వర్గాలకి సంబంధించినటువంటి వ్యక్తి అయినటువంటి బొడిచెర్ల వెంకటయ్య గారు నిన్న చనిపోవడం జరిగింది. ఆయన ఎందువల్ల చనిపోయాడు, ఆ చనిపోవడానికి ముందు ఆయన మానసికంగా ఎటువంటి సంఘర్షణకు లోనయ్యాడనే విషయము మీ అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి సచివాలయ వ్యవస్థ అనేది ఏర్పాటు చేసి వాలంటీర్ల ద్వారా అవ్వాతాతలు ఎవరు ఇబ్బంది పడకూడదన్న మంచి ఉద్దేశంతో నేరుగా వారి ఇంటి దగ్గరికే ఒకటో తేదీ ఉదయం కల్లా పెన్షన్లు అందించే కార్యక్రమం చేసేవారు. ఇది నిరంతరాయంగా నాలుగున్నర సంవత్సరం పాటు కొనసాగింది. ఎప్పుడైతే ఆయన తిరుపతి నుంచి వచ్చి బంగారుపేటకు వచ్చి పెన్షన్లు ఇవ్వరంట వాలంటీర్లు ఇంటికి తీసుకొచ్చి అనే విషయం తెలిసిన తర్వాత ఆయన ఆదుర్దాతో సమీపంలో ఉన్నటువంటి సచివాలయానికి ఎండలో వెళ్ళడము, తర్వాత ఏం జరిగిందో ఏమో ఆయన చనిపోవడం జరిగింది. దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారు నాలుగున్నర సంవత్సరం క్రితం తీసుకున్నటువంటి నిర్ణయం ఎంత గొప్పదో ఈ యొక్క సంఘటన తెలియజేస్తూ ఉంది. అలాగే ఈరోజు వెంకటగిరి మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారు మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఒక వినతిపత్రము కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. ఆయన ఏం చెప్పారంటే, ఇది కూడా సోషల్ మీడియా ద్వారా న్యూస్ ద్వారా మేము తెలుసుకున్న అంశం ఏంటంటే, వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ చేయకూడదని చెప్పి ఈరోజు ఇచ్చారు వెంకటగిరిలో. మరి నిన్న పెద్ద ఆయన చనిపోయాడు. సరే, ఎలక్షన్ కమిషన్కి ఎవరు రిపోర్ట్ చేశారనేది అందరికీ తెలుసు. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రజలకి సౌకర్యవంతంగా మంచి చేయాలనుకుంటున్నారా, లేకపోతే రెండు వేల పంతొమ్మిదికి ముందు వృద్ధులు వికలాంగులు రోజుల తరబడి పెన్షన్ కోసము ఆఫీసుల చుట్టూ తిరిగినటువంటి పరిస్థితులకి మళ్ళా వెనకటి రోజులకి తీసుకెళ్లాలనేసి అనుకుంటున్నారా? ఈ యొక్క చిన్న విషయంలో మీ అందరికీ వెంకటగిరి ప్రజలందరికీ క్లారిటీగా అర్థమై ఉంటుంది. ఎందుకంటే వార్తల్లో చూస్తుంటే ఆయన ఏం చెప్పాడు అందరికీ ఇక్కడ తెలుస్తూ ఉంది, కనిపిస్తూ ఉంది. అలాగే ఒక చిన్న విషయం చెప్పదలిచాను. మన వెంకటగిరి మున్సిపాలిటీలో ఐదు వేల తొమ్మిది వందల చిల్లర పైచిలుకు పెన్షన్లు ఉన్నాయి. ఒక కోటి ఎనభై తొమ్మిది లక్షల దాకా పంపిణీ చేయాలి. ఇంత డబ్బులు పంపిణీ చేయాలంటే ప్రజలందరికీ వెంట వెంటనే డిస్పాచ్ చేసి వాళ్ళ వృద్ధులకి వికలాంగులకి అందించాలంటే రెండు వందల డెబ్బై రెండు మంది వాలంటీర్లు వెంకటగిరి పట్టణంలో ప్రతి ఇంటికి వెళ్ళి ఇచ్చేవాళ్ళు. రెండు మూడు రోజులకల్లా క్లియర్ చేసేవాళ్ళు. మరి ఈరోజు రెండు వందల డెబ్బై రెండు మంది వాలంటీర్లు పక్కన పెట్టి పది మంది ఉన్నటువంటి మున్సిపల్ బిల్ కలెక్టర్లు వెంకటగిరి మున్సిపాలిటీలో పది మంది మాత్రమే ఉన్నారు. ఈ పది మంది వాళ్ళు సచివాలయాల దగ్గర లేదు సచివాలయ సిబ్బందితో కూడా కలుపుకుంటే ఒకరో ఇద్దరు దానికి అలాట్ చేస్తే పద్నాలుగు సచివాలయాలు పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది మంది, ఇది ఒక పది ముప్పై ఎనిమిది మంది. ఎన్ని రోజులు పంపిణీ జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. ఒకప్పుడు రెండు వేల పంతొమ్మిదికి ముందు తంబులు ఏలు ముద్ర లేనప్పుడు సంతకం పెట్టించుకొని ముద్ర వేసుకుని ఇచ్చేదానికే అంతంత టైం పడితే ఇప్పుడు ఇంకెంత టైం పడుతుంది? అన్ని రోజుల పాటు వృద్ధులు సచివాలయాల వైపు తిరగలరా? కనీసము కొద్దిగైనా ఆలోచించి తెలుగుదేశం ప్రభుత్వం వారు, వారి అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు వృద్ధుల యొక్క పడే బాధలనైనా అర్థం చేసుకొని ఇటువంటి చర్యలకు పూనుకోకుండా ఉండుంటే ప్రజలందరికీ మేలు చేసిన వారైతారు. ప్రజలందరూ గమనిస్తున్నారు ఈరోజు. అలాగే ఆయన చెప్తున్నారు, ఈరోజు పదమూడు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టులకి పనిచేశారు, దాంట్లో ఎంత కమిషన్లు వస్తున్నాయి అని మాట్లాడారు. ఒక చిన్న విషయం ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెంకటగిరికి వచ్చినప్పుడు మన నియోజకవర్గ సమన్వయకర్త గారైనటువంటి మా రామ్ కుమార్ రెడ్డి అన్నగారు చొరవ తీసుకొని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి స్టేట్లో ఎక్కడ లేని విధంగా సచివాలయానికి యాభై లక్షల రూపాయలు మంజూరు చేయించారు. మరి యాభై లక్షల రూపాయలు మంజూరు చేసిన తర్వాత సైడ్ కాలువలు, సీసీ రోడ్లు, సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. మరి కాంట్రాక్టు కాంట్రాక్టరు కాంట్రాక్ట్ పాడుకొని తీసుకున్న తర్వాత ఆయన పని చేస్తే అప్పో సప్పో చేసుకొని కోట్ల రూపాయలు వాళ్ళు తీసుకొచ్చి పని చేస్తే వాళ్ళ డబ్బులు ఆపి పెట్టేసి అలాగే ఉంచితే కరెక్ట్గా సరిపోతుందా? అంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదా? ఇది ఎట్లుందంటే పెన్షన్లకి కాంట్రాక్టులకు ముడి పెడతారు. అంటే ఈ పదమూడు వేల కోట్లు ఇస్తే స్టేట్ ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్నభిన్నం అయిపోయిందంట, ఇక్కడ పంచడానికి డబ్బులు లేవంట. కానీ ఈరోజు అదే వినతిపత్రం ఇచ్చేటప్పుడు ఒక చిన్న విషయం ఆయన మర్చిపోయినట్టున్నారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ కమిషన్ చేతిలోకి ప్రభుత్వం వెళ్ళినా కూడా కొన్ని పరిమితులకు లోబడి మాత్రం ప్రభుత్వం నడపాల్సిన పరిస్థితి ఉందనేది మరి ఆయన రెండు మాటలు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తికి ఆయన తెలియడం లేదంటే ఆశ్చర్యంగా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముందే ప్రకటించారు, మూడవ తేదీ నుంచి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి. మరి మూడవ తేదీ నుంచి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుందనే మాట ప్రకారమే రేపటి నుంచి పంపిణీ జరుగుతుంది. మరి ఈ లోపల ఆయన పదమూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చారనంటే మరి పోనీ మీరేమన్నా ఉచితంగా కోట్ల రూపాయలు పెట్టి రోడ్లు డ్రైన్లు వేసేసి గొమ్మనే ఏమన్నా కూర్చుంటారా? మరి వెంకటగిరి మున్సిపాలిటీకి ఏడెనిమిది కోట్లు వచ్చింది, ఏడెనిమిది కోట్లు నువ్వు ఖర్చు పెట్టేసి గొమ్మలు ఉంటావు, డబ్బులు తీసుకో ప్రభుత్వం దగ్గర నుంచి. అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? కొద్దిగా ఆలోచించుకొని మాట్లాడాలి, ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే బంగారుపేటలో చనిపోయినటువంటి మా చేనేత వర్గాలైనటువంటి బీసీ వర్గాలకు సంబంధించినటువంటి గుడిచెర్ల వెంకటయ్య గారి యొక్క ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను. Thank you.